పూజామహం కరిష్యే. ఓం ఐం హ్రీం శ్రీం ఓం నమ శివసుందరే హృదయదేవి శిరోదేవి శిఖాదేవి ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ ప్రియే పద్మిని పద్మహస్తే పద్మాయ పద్మదళాయ దాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే పద్మాద పద్మం వై సన్నిధత్స్వ యాసా పద్మాసనస్థ విపులకటితటి పద్మపత్రాయ దాక్షి గంభీరావర్తనాభిః స్తనభరణమిత శుభ్రవస్త్రోత్తరీయాం లక్ష్మీదేవిర్గజేంద్రై మణిగణగైతై స్నాపిత హేమకుంభ. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శతమానం భవతి శతాయు పురుషేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతే. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహకటాక్ష ఫలసిద్ధిరస్తు. ఓం శతమానం భవతి శతాయు పురుషేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతే. ఆయురారోగ్యక్షేమస్థైర్మనోవాంఛాఫలసిద్ధిరస్తు. మహాలక్ష్మి అనుగ్రహకటాక్ష ఫలసిద్ధిరస్తు. అకాలమృత్యుహరణం సర్వవ్యాధివారణం సమస్త పాపక్షయకరం మహాలక్ష్మి పాదోదకం జన్మ పావనం శుభం. సాలగ్రక్ష్మి అనుగ్రహకటాక్ష ఫలసిద్ధిరస్తు. ఆయురారోగ్యక్షేమస్థైర్మనోవాంఛాఫలసిద్ధిరస్తు. నిత్య సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ, ఆయురారోగ్య మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు చాకలి వీధిలో నలభై నాలుగో డివిజన్లో మహాలక్ష్మమ్మ టెంపుల్ నేను మా సతీమణి కలిసి దర్శించుకున్నాం. ఆ మహాతల్లి వల్ల ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని, లోటు బడ్జెట్తో ప్రారంభమైన రాష్ట్రం, నెగటివ్ బడ్జెట్తో ప్రారంభమైన రాష్ట్రం గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ముందుకు పోవాలని, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థించడం జరిగింది. చాలా.
నామ సంవత్సర నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో ప్రత్యేకించి నెల్లూరు వాస్తవ్యులందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ మహాలక్ష్మి అమ్మవారిని మనసారా కోరుకుంటున్నాము. నమస్కారం.